Please like and subscribe. పిడుగు పడడంతో ఇంకా అందరూ పిడుగు ఎక్కడో పడింది అంటూ ఉంటే ఇంకా అవని నాలాగే అమ్మగారి పరమ భక్తురాలు అని చెప్పి ఇంకా వేదవతి అంటుంది. అలేఖ్య అరవడంతో ఇంకా అందరూ బయటికి వస్తారు. చేత ఈ పెళ్ళి జరగకూడదు, అవని మెల్లో తాళి తీయడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అలేఖ్య వచ్చి ఇంకా పిడుగు పడడంతో తాళి కాలిపోయిందని చెప్తే ఇంకా వాళ్ళమ్మ ఆ తాళి పోతే పోయింది, ఇంకా ఇక్కడ చాలా తాళ్ళు ఉన్నాయని చెప్పి ఇంకా అంటుంది. ఇంకా నా మెల్లో తాళి తీసేయని చెప్పి ఇంకా అవని అంటూ ఉంటే ఇంకా శ్రీకర్ అవని మాట వినకపోవడంతో తీయకపోతే నా మీద ఒట్టే అని చెప్పి అవని అంటుంది. బావ ఇంకా ఆలోచించకు తీయి అని చెప్పి అవని అంటుంటే ఇంకా రుద్రాణి ఎంతసేపు మీ నాటకాలు, శ్రీకర్ తొందరగా తాళి తీయి అని చెప్పి రుద్రాణి కోపంగా అంటుంది. శ్రీకర్ ఇంకా అవని మెల్లో తాళి తీస్తుంటే ఇంకా అలేఖ్య వద్దు శ్రీకర్ గారు అని చెప్పి గట్టిగా అంటుంది. ఇంకా శ్రీకర్ ఒక్కసారిగా ఆగిపోతాడు. మీరు అవని మెల్లో నుంచి తాళి తీయద్దు అనగానే ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అవనియే శ్రీకర్ గారికి సరైన భార్య, ఆ స్థానానికి అర్హురాలి కాదని ప్రకృతి చెప్పింది. రాముడి పక్కన సీతే ఉండాలి, మరో ఆడది ఉండకూడదని ఆ దేవుడే స్వయంగా చెప్పాడు. రుద్రాణి అలేఖ్య నీకేమైనా పిచ్చి పట్టిందని చెప్పి అడుగుతుంది. ఇంకా నిహారిక నువ్వు అంత సెంటిమెంటల్గా ఆలోచించాల్సిన అవసరమే లేదని చెప్పి అంటుంది. ఇలాంటి అద్భుతమైన అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావని చెప్పి కృష్ణ అంటూ ఉంటే ఇంకా వేదవతి నోర్ముయ్యి అని చెప్పి అంటుంది. ఇవి అలేఖ్య అంటున్న మాటలు కావు, ఇవి అలేఖ్యతో అమ్మవారు పలికిస్తున్న మాటలు. రుద్రాణి ఏమైందే నీకు, చివరి నిమిషంలో ఇలా ప్రవర్తిస్తున్నావు ఎందుకు, పెళ్ళి చేసుకోవాలని లేదా నీకు అని చెప్పి అంటూ ఉంటే నూరేళ్ళు సంతోషంగా ఉండాలంటే ఎందుకు ఇలా అంటున్నానో మీకు అందరికీ ఆశ్చర్యంగా ఉంది కదా అని చెప్పి అలేఖ్య అంటుంది. శ్రీకర్ గారు అవని మెల్లో తాళి తీసి నా మెల్లో తాళి కడితే ఉరితాడే అవుతుంది. అందరికీ అర్థమయ్యేలాగా కొన్ని సంఘటనలు చెప్తాను వినండి అని చెప్పి ఇంకా అలేఖ్య అంటుంది. ఇంకా అవని పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఒక సమస్య నుండి బయటపడే లోపలే మరో సమస్య వస్తుంది. సమస్య ఏంటి అని చెప్పంటే ఇదే నా సమస్య అని చెప్పి ఇంకా పంతులు గారితో అంటుంది. పవిత్రమైన తాళి నీ పాలిట సమస్యగా మారటం ఏంటమ్మా అని చెప్పి పంతులు గారు అంటాడు. ఒకటైనా ఇద్దరిని ఇదే వేరు చేస్తుంది అని చెప్పి అవని అంటుంది. విడగొట్టడానికి ఒక మనిషి మా మధ్యలోకి వచ్చింది. 15 సంవత్సరాలుగా నా భర్తను ఆరాధిస్తుంది. తన చిన్నప్పుడే నా భర్త తన మెడలో తాళి కట్టాడంట. అందుకే నన్ను అడ్డు తప్పుకోమంటుంది. ఒకసారి నా మెడలో తాళి పెరిగిపోయినప్పుడు నా భర్త చావు అంచుల దాకా వెళ్ళి వచ్చాడు. మెడలో ఏ క్షణం తాళి దూరమైతే నా భర్త చనిపోతాడని చెప్పి ఒక స్వామీజీ నాకు హెచ్చరించాడు అని చెప్పి అవని చెప్తుంది. ఈ తాళే నా మెడ నుంచి తీయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది తీసిన వెంటనే నా భర్తకు ప్రాణగండం ఏర్పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని నేను తీయక తప్పదు.
నా భర్తను అలేఖ్యకిచ్చి పెళ్లి చేయక తప్పదు. నేను చెప్పినా వాళ్ళు వినరు, నా మాట నమ్మరు. అందుకే నాకు భయంగా ఉంది. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఎందుకంటే తనది 15 సంవత్సరాల ప్రేమ. భర్తకి ఎటువంటి హాని కలగకూడదు. పెళ్లి చేసుకున్నాక అతనికి ఏమన్నా అవుతే అలేఖ్య కూడా అన్యాయం అయిపోతుంది. తిట్టి రాతను ఎవరూ మార్చలేరమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు. ఆ అమ్మాయికి ఈ విషయాలన్నీ వివరంగా చెప్పు, తన మనసు మార్చుకుంటుందేమో అని చెప్పి పంతులు గారు అంటారు. అమ్మలా, నాన్నలా, అక్కలా, స్నేహితురాల్లాగా అన్ని విధాలుగా చెప్పి చూశాను. అయినా తను వినడం లేదు. భర్తను కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డ నీలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు. ఈ టైంకి తాళి తీసే టైంకి మృత్యుంజయ హోమం చేయండి. పెళ్ళయ్యాక వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడానికి చేయండి, వాళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పి అవని అంటుంది. ఆ మాటలన్నీ అలేఖ్య వింటుంది. ఇంకా అవన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్తుంది అలేఖ్య. పెళ్ళయ్యాక మేము సంతోషంగా ఉండాలని అవని కోరుకుంది, ఎవరైనా అలాగా కోరుకుంటారా అని చెప్పి అలేఖ్య అంటుంది. అవని కంటే గొప్పగా ఇంకెవరైనా ఆలోచించగలుగుతారా? భర్త కోసం అంతలా పోరాడడం అంత కళ్ళారా చూసిన తర్వాత నా ప్రేమను చంపుకోబుద్ధి కాలేదు. అందుకే ఇంత దూరం వచ్చాను. అవని శ్రీకర్ల ప్రేమను కళ్ళారా చూశాను. ఇలాంటి జనరేషన్లో ఇలాంటి ప్రేమికులు ఉండడం చాలా అరుదు. అన్యోన్యమైన జంటలో నాలాంటి ఆడది దూడకూడదు. ఇలాంటి వాళ్ళని విడగొట్టి నేనేం బాగుపడతాను? శ్రీకర్ గారిని పెళ్లి చేసుకున్నాక ఆయనకు ఏమైనా అయిందంటే ఇంక నా జీవితానికి ఏం అర్థం ఉంటుంది? అందుకే అక్కకే వదిలేస్తున్నాను శ్రీకర్ గారిని. ఇంతసేపు కనపడకపోవడానికి కారణం ఎవరో తెలుసా? అవని వాళ్ళ అక్క సుజాత గారే నన్ను కట్టేసి గుడి వెనకాల దాచిపెట్టారు అని చెప్పి ఇంకా అలేఖ్య చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.